Hello, welcome back to Mini Vlogs Devotional. ఈ వీడియోలో నేను శ్రీకృష్ణుడు కథ గురించి అయితే చెప్పబోతున్నాను. కానీ అంతకుముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ద్రౌపది సారీ రక్షణ అందరూ వినే ఉంటారు, కానీ చాలామందికి తెలిసి ఉండదు. సో అందుకనే నేను ఆ స్టోరీ అయితే ఇక్కడ మీకు చెప్పబోతున్నాను. ద్రౌపది సారీ రక్షణ, శ్రీకృష్ణుని కరుణ. మహాభారతంలో పాండవులు దుర్యోధనుడి చతురతలకు గురై జూదంలో అన్నీ కోల్పోయారు. చివరికి ద్రౌపదిని కూడా పందెంలో పెట్టారు. అందరి మధ్యలో దుష్టుడు దుశాసనుడు ద్రౌపదిని బలవంతంగా పట్టుకొని ఆమె వస్త్రాలను లాగడం ప్రారంభించాడు. సభలో ఉన్న మహారథులు ఎవ్వరూ ఆమెకు సహాయం చేయలేకపోయారు. ద్రౌపది మొదట తన భర్తలను, పెద్దలను పిలిచింది. ఎవ్వరూ రక్షించలేదు. చివరికి ఆమె చేతులను పైకెత్తి, కృష్ణ, నీవే నా రక్షకుడు అని హృదయపూర్వకంగా పిలిచింది. వెంటనే శ్రీకృష్ణుడు దూరం నుంచే ఆమెకు సహాయం చేశాడు. ద్రౌపది చీర అంతలేని వస్త్రాలుగా మారి ఎంత లాగినా దుశాసనుడు అలసిపోయాడు. కానీ ద్రౌపది అవమానించబడలేదు. ఈ కథ మనకి ఏం చెబుతుంది? ఈ కథ మనకి చెబుతుంది ఏంటంటే, మనం చివరి క్షణంలోనైనా నిజమైన భక్తితో భగవంతుణ్ణి పిలిస్తే ఆయన తప్పక రక్షిస్తాడు, తప్పక రక్షిస్తాడు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇంతవరకు కథను వింటుంటే మాత్రం మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలానే మీకు ఏమైనా తెలిసిన శ్రీకృష్ణుడి స్టోరీస్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నెక్స్ట్ ఎలాంటి వీడియో కావాలనుకుంటున్నారో అది కూడా కామెంట్ చేయండి. Thank you.